అంటే మనం చనిపోవడం అనేది చాలా మనం చావు చూస్తుంటాం. ఈ యుగంలో ఇప్పుడు 50, 65 అని చెప్పాను. చావు ఎక్కువగా చూస్తుంటాం వల్ల ఏంటంటే దానివల్ల ఏంటంటే చాలా విషయాలు నేర్చుకుంటామంట, చాలా ఎదుగుతామంట. సో ఒకసారి పరీక్షిత్ మహారాజు కలియుగం వచ్చే ముందు కలిని పట్టుకున్నారు. పట్టుకుని నేను చంపేస్తా అన్నాడు. ఎందుకంటే నువ్వు రావడం వల్ల చాలా అన్యాయాలు, అక్రమాలు, చాలా వయసు కూడా తక్కువ సంవత్సరాలు జీవించడం జరుగుతుంది కదా, నేను చంపేస్తానని పట్టుకున్నాడు. పట్టుకుంటే కలి అంటాడు, నేను రావడం వల్ల అన్ని తప్పు జరుగుతున్నట్టుగా ఉన్నాయి, కానీ ఆ తప్పుల వెనకాల ఒకటే ఒకటి గొప్ప విషయం కూడా ఉంది. అందరూ ఆధ్యాత్మికంగా ఎదుగుతారు, అందరి యొక్క నాలెడ్జ్ పెరుగుతుంది, విజ్డమ్, ఆత్మ ఎదుగుదల అనేది జరుగుతుంది అని చెప్తా అన్నమాట. కాబట్టి చావు అనేది ఒక గొప్ప వరం అన్నమాట. ఎందుకంటే భగవంతుడి సృష్టిలో ఒక గొప్ప అంటే షార్ట్ కట్ మార్గం అంటే చావు అన్నమాట. చావు పెట్టడం వల్ల ఫాస్ట్ ఫాస్ట్గా చనిపోతుంటే జనాలు, అప్పుడు ఏంటంటే మనకు ప్రమోషన్స్ ఫాస్ట్ ఫాస్ట్గా వస్తున్నాయి అనమాట. ఒక కృతయుగంలో కొన్ని కోట్ల సంవత్సరాలు, మరి ద్వాపర యుగంలో కొన్ని లక్షల సంవత్సరాలు జీవించడం ఉండేది. నరకాసురుడు ఆయనకి 1,00,000 సంవత్సరాలకు పైగా ఉంది వయసు, శ్రీకృష్ణుడు చంపడం. అలా ఉన్నప్పుడు త్రేతాయుగంలో కూడా 60,000 సంవత్సరాలు అంటారు రావణుడికి, 10,000 సంవత్సరాలు తపస్సు చేశారు. అంటే అట్లా ఏంటంటే మనము యుగాల లోపల అంతున్నా కానీ అక్కడ ప్రోగ్రెస్ అనేది తక్కువ ఉందన్నమాట, ఎదుగుదల తక్కువ ఉంది. అందుకే చావు అనేది ఎప్పుడైనా ఉన్నా చూడండి ఎలా చనిపోతుంది. బుద్ధుడు కూడా ఎక్కడన్నా శ్మశానాల లోపలే ఒక 3 నెలలు ఉండమన్నాడు. ధ్యానం నేర్చుకుంటాను అంటే ఫస్ట్ నువ్వు శ్మశానంలో ఒక 3 నెలలు ఉండి కూర్చో, చూస్తుండు వచ్చే పోయే వాళ్ళు ఎలా వస్తున్నారు, యంగ్స్టర్స్ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ చనిపోతున్నారు, చూస్తే నీకు లైఫ్ అనేది ఏంటి క్లారిటీ వస్తుంది అని చెప్పి అలా చెప్పేవాడు అన్నమాట. చావును చూడాలి, దాని నుంచి నేర్చుకునే చాలా ఉంది, అది ఒక మనకు పెద్ద గురువు అన్నమాట. చాలా చక్కగా ఉండాలి అది, అప్పుడే మనకు ఇంకా చక్కగా ఎదుగుతామని చెప్పారు. అది ఒక చాలా గొప్ప వరం హ్యుమానిటీకి. ఆ కలి అంటే అన్ని అందరూ ప్రతి ఒక్కటి గొప్ప వరమే అండి. మనం చూసే దృష్టిని బట్టి ఉంటుంది. కరోనా కూడా ఒక వరం అన్నమాట ఎవరికి, ఆధ్యాత్మికతంగా ఉన్న వాళ్ళకి.
అదే.
అలానే లేదు కొంతమంది నా బిజినెస్ దెబ్బతిన్నా, ఇబ్బందులు పడుతున్నా అంటే వాళ్ళకి ఆధ్యాత్మిక లేని వాళ్ళు కొన్ని ఉండొచ్చు, కానీ ఆధ్యాత్మికంగా ఒక వరం అన్నమాట.
అవును. అవును.
అందరూ ధ్యానం నేర్చుకున్నారు, యోగాలు అవి ఇవి చేస్తున్నారు, కొంచెం కొంచెం ఆధ్యాత్మికంగా ఒక స్టెప్ ఎదిగారు అన్నమాట.